నమస్కారం, pratidhwaniకి స్వాగతం. హైదరాబాద్ జంట నగరాల్లో అగ్ని ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. ఒకదాని వెంట మరొకటి చోటు చేసుకుంటున్న ఈ విషాద ఘటనలో పెద్ద ఎత్తున ఆస్తి, ప్రాణ నష్టం ఆందోళన కలిగిస్తున్నాయి. షార్ట్ సర్క్యూట్, గ్యాస్ లీకేజీ, మండే స్వభావం గల పదార్థాలు, బాణసంచా ఇలా కారణాలు ఏవైనా కావచ్చు, భారీ ఎత్తున అగ్నికీలలు భయపెడుతున్నాయి. అసలు ఈ వరుస ప్రమాదాలకు కారణాలేంటి? నివారణ విషయంలో ఎక్కడ తప్పు జరుగుతుంది? భద్రతా చర్యల్లో భాగంగా తక్షణం సరిచేసుకోవాల్సిన అంశాలేంటి అనే అంశాలపై ఈరోజు pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు చింతపల్లి లక్ష్మీప్రసాద్ గారు, తెలంగాణ అగ్నిమాపక సేవల డైరెక్టర్, అలాగే వల్లూరిపల్లి శ్రీనివాస్ గారు, ప్రముఖ సేఫ్టీ కన్సల్టెంట్. ముందుగా లక్ష్మీప్రసాద్ గారు, ఇప్పుడు అసలు జంట నగరాల్లో వరుసగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి కొంతకాలంగా, దీనికి ప్రధానంగా కారణాలు ఏంటి అసలు?
ప్రధానంగా కారణాలు తీసుకుంటే వేరియస్ ముఖ్య కారణాల్లో one of the important reasons electrical causes వల్ల. ఇప్పుడు బిల్డింగ్‌లో ఉన్న ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ, ఇతర పరికరాలు గానీ పీరియాడికల్‌గా చెక్ చేసుకొని, అందులో ఏమైనా లోపాలుంటే సరిదిద్దుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అది లేకపోవడం ఒక ప్రధాన కారణం. రెండోది ఉన్న ఫైర్ సేఫ్టీ ఎక్విప్‌మెంట్‌ని ప్రాపర్‌గా మెయింటైన్ చేయకపోవడం. చాలా చోట్ల ఫైర్ సేఫ్టీ ఎక్విప్‌మెంటు మనము వాళ్ళు ఫైర్ ఎన్‌ఓసీ తీసుకున్న వాటికి బిల్డింగ్స్‌కి ఎస్పెషల్లీ ఫైర్ అండ్ ఎక్విప్‌మెంట్ పెట్టింటారు. బట్ దాన్ని పీరియాడికల్‌గా మెయింటైన్ చేయకపోవడం వల్ల అవి ఎమర్జెన్సీలో పనిచేయవు. అదొక కారణము. మూడోది అందులో బిల్డింగ్‌లో నివసించే వాళ్ళకి అగ్ని ప్రమాదాల పట్ల అవగాహన సరిగా లేకపోవడం. ఒకవేళ అగ్ని ప్రమాదం సంభవిస్తే వాళ్ళు తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా వాళ్లకు సరైన అవగాహన లేకపోవడం కూడా ఒక ప్రధాన కారణంగా భావించవచ్చు. తర్వాత ఇతరత్రా మనకు స్టోరేజ్ ఆఫ్ కంబస్టబుల్, ఈ బాగా మండే స్వభావం ఉన్న పదార్థాలను సెల్లార్లలో లేకుంటే స్టిల్ట్, పార్కింగ్ స్టిల్ట్‌లో మనం స్టోర్ చేయడము. తర్వాత ఎక్కడైతే ఈ స్టోరేజ్‌లో ఉన్న దగ్గర వాళ్ళే నివాసం ఉండడం. ఒక ఉదాహరణకు 2021లో బోయగూడలో ఒక ప్రమాదం జరిగింది స్క్రాప్ గోడౌన్‌లో. అందులో 11 మంది బీహారీ వర్కర్స్ చనిపోవడం జరిగింది. యాక్చువల్‌గా అది వాళ్ళు నివసించడానికి యోగ్యమైన ప్లేస్ కాదు. అందులో వాళ్ళు ఏం చేశారు, ఆ స్క్రాప్ గోడౌన్ పైన చిన్న ఒక రేకుల షెడ్ వేసుకొని అందులో ఉండినారు వాళ్ళు. సో ఆ ప్రమాదంలో వాళ్ళు బయటికి వెళ్ళడానికి వీలు లేక ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో ఇలాంటి కారణాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా ఎలక్ట్రికల్ కారణాలు అని చెప్పొచ్చు. తర్వాత ఫైర్ ఉన్న ఎక్విప్‌మెంట్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం ఒకటి. తర్వాత పీరియాడికల్‌గా అంటే 2, 3 బహుళంతస్తుల భవనాల్లో ముఖ్యంగా ప్రతి 3 నెలలకు ఒకసారి ఫైర్ డ్రిల్ అనేది నిర్వహించాలి. ఆ అసోసియేషన్ వాళ్ళు, లేకపోతే బిల్డింగ్ మేనేజ్మెంట్. సో దానివల్ల ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే అవగాహన వాళ్ళు అందులో ఉండి బిల్డింగ్లో నివసించే వ్యక్తులకు తెలుస్తుంది, క్లియర్గా ఉంటుంది. తర్వాత నాలుగోది ఈ అవగాహన లేకపోవడం. ఈ ఫైర్, ఉదాహరణకి స్వప్నలోక్ కాంప్లెక్స్లో ఒక ఫైర్ జరిగింది లాస్ట్ ఇయర్. సో అందులో ఫైర్ ఎగ్జిట్ స్టేర్ కేస్ని లాక్ చేశారు. అందులో అన్యూజ్డ్ మెటీరియల్ అంతా కూడా స్టోర్ చేశారు. దానివల్ల ఎక్కడైతే ప్రమాదం సంభవించి ప్రాణాలు కోల్పోయారో వాళ్ళకి పక్కలే ఉంది fire exit, but it was locked and it was stored with combustible material. So ఇలాంటి కారణాల వల్ల జరుగుతున్నాయని మాకు తెలిసిందండి.
Okay sir. Okay sir. Srinivas గారు, ఇప్పుడు ఏదైనా భారీ భవంతి, అది కూడా రద్దీగా ఉండే చోట్ల పాటించాల్సిన అగ్ని ప్రమాద నివారణ జాగ్రత్తలు ఏంటి? జంట నగరాల్లో ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ తప్పు జరుగుతుంది అసలు?
మనకి ముఖ్యంగా ఇందాక లక్ష్మీప్రసాద్ గారు చెప్పినట్టు మూడు ముఖ్యమైన కారణాలండి. ఒకటేమో ఎలక్ట్రికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అని అంటాం, రెండోది నిర్లక్ష్యం, మూడోది ఎవరో కావాలని అగ్ని ప్రమాదాలు జరిగేటట్టు చేయటం. ఆ మూడోది అసలు మనం పూర్తిగా మర్చిపోవచ్చు. ఆ మిగిలిన రెండే మనకి యాక్చువల్గా చాలా ఎక్కువ ప్రమాదాలకి దారితీస్తున్నాయి. సో వీటి గురించి మన నేషనల్ బిల్డింగ్ కోడ్లో చాలా క్లియర్గా ఇవన్నీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది పొందుపరచడం జరిగిందండి. మనకి ముఖ్యమైనది ఫైర్ ప్రివెన్షన్, అంటే ఇటువంటివి జరగకుండా చూసుకోవటానికి ఎలక్ట్రికల్ సిస్టమ్స్ కానీ ఫైర్ సేఫ్టీ సిస్టమ్స్ కానీ ఎంతవరకు మనం పెట్టున్నాం అన్నది ఒక్కొక్క బిల్డింగ్ హైట్ని బట్టి దానికి ఉండే ఆక్యుపెన్సీ టైప్, అంటే అది రెసిడెన్షియల్ బిల్డింగా, కమర్షియల్ బిల్డింగా, ఆఫీస్ బిల్డింగా, ఇండస్ట్రీనా అన్న దాన్ని బట్టి దానికి వివిధ రకాలైనటువంటి ఫైర్ సేఫ్టీ సిస్టమ్ని పొందుపరచడం జరిగింది. అలాగే లైఫ్ సేఫ్టీ అంటాం. ఒకవేళ నిజంగా ఏదైనా అనుకోనిది జరిగితే అక్కడ ఉండాల్సిన స్టేర్ కేసెస్ ద్వారా, లేకపోతే ర్యాంప్స్ ద్వారా, లేకపోతే ఫైర్ లిఫ్ట్ ద్వారా, ఫైర్ టవర్ ద్వారా మనం ఉన్న వాళ్ళని ఎలా ప్రమాదం అంటే వాళ్ళ ప్రమాదంలో చిక్కుకోకుండా వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలి అన్నటువంటి ప్రొవిజన్స్ని లైఫ్ సేఫ్టీ ప్రొవిజన్స్ అని అంటాం. సో మనకి ఫైర్ ప్రివెన్షన్, లైఫ్ సేఫ్టీ, అలాగే ఫైర్ డిటెక్షన్ ఒకటి, నెక్స్ట్ ఫైర్ సేఫ్టీ సిస్టమ్స్, ఇవన్నీ కూడా ఈ నాలుగు ముఖ్యమైనటువంటి విషయాలండి. మనకి భారీ భవంతులన్నిటికీ కూడా జనరల్గా 15 మీటర్లు దాటినవన్నీ మనకి భారీ భవంతుల కింద వస్తాయి. సో అవన్నిటికీ కూడా ఇవన్నీ ఆల్మోస్ట్ 99% ఫాలో అవటమే జరుగుతుంది. వాటితో ఫైర్ పంప్స్ కానివ్వండి, సంప్స్ కానివ్వండి, లేకపోతే ఓవర్ హెడ్ ట్యాంక్ కానివ్వండి, ఫైర్ హైడ్రెంట్స్, ఇవన్నీ కూడా పెడుతూనే ఉన్నారు. మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అవన్నీ చెక్ చేస్తున్నారు. కానీ జరిగేది ఎక్కడంటే చాలా వరకు మనం చూస్తే ఇప్పుడు సార్ చెప్పారు ఇందాక బోయిగూడలో జరిగినటువంటి ఒక గోడౌన్ ఫైర్ కానివ్వండి, లేకపోతే బేగం బజార్లో ఒక స్టోరేజ్, అక్కడ కూడా కెమికల్స్ ఏవో స్టోర్ చేయడం జరిగింది.
అలాగే మొన్న అంకురా హాస్పిటల్లో ఒక ఫైర్ ఇన్సిడెంట్ చూసాం. అలాగే అంతకుముందు వివిధ రకాలైన బిల్డింగ్స్లో జరిగినవి. కొన్ని చోట్ల ప్రాణ నష్టం జరిగింది, కొన్ని చోట్ల ప్రాబ్లం జరగలేదు. అయినా కానీ ఇవన్నీ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఒకటి అవగాహన లోపం అండి. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి కానీ ఫస్ట్ అప్రూవల్ తీసుకునేంత వరకు బాగానే ఉంటుంది ప్రాజెక్టు. ఆ తర్వాత వాటి నిర్వహణ కరెక్ట్గా చేయకపోతే మనకి స్ప్రింక్లర్స్ ఉంటాయి, ముఖ్యంగా 15 మీటర్లు దాటిన బిల్డింగ్స్లో ఒక స్ప్రింక్లర్ ఆపరేట్ అయితేనే మనకి చాలా వరకు ఒక రూమ్ ప్రొటెక్ట్ అవుతుంది. ఆ స్ప్రింక్లర్స్ కరెక్ట్గా ఆపరేట్ అవ్వడానికి మనకి వాటర్ కావాలి, వాటర్ సంప్లో వాటర్ ఉండాలి, ఫైర్ పంప్స్ కరెక్ట్గా పనిచేసేటట్టు ఉండాలి. ఇవి పనిచేస్తున్నాయా లేదా అని చూడటానికి మనకి ప్రతి సంవత్సరము ఇప్పుడు మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి 6 నెలలకు సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ ఆడిట్ కూడా కంపల్సరీ చేస్తున్నారు థర్డ్ పార్టీ ఆడిటర్స్ ద్వారా. అది ఫైర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఎవరైనా ఒకసారి చెక్ చేస్తే చాలా వరకు ఇవన్నీ నివారించడానికి అవకాశం ఉంది. కావలసినటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా మనకి నేషనల్ బిల్డింగ్ కోడ్లో కానీ లేకుంటే మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే సూచనలు కానీ పాటించినట్లయితే, ఆ తర్వాత నిర్వహణ కరెక్ట్గా ఉన్నట్లయితే మనకి అసలు ఎటువంటి ప్రాబ్లం జరిగే అవకాశం లేదండి. అలాగే మీరు చూస్తే గత 3-4 సంవత్సరాల్లో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా చాలా వరకు నిర్లక్ష్యం వల్లనే జరిగినాయండి. బోయిగూడలో ఆ స్టోరేజ్ గోడౌన్ కానివ్వండి, లేకపోతే బేగం బజార్లో స్టోరేజ్ కానివ్వండి, కెమికల్ స్టోరేజ్, అంతకుముందు ఒక సికింద్రాబాద్లో ఒక 2 వీలర్ ఎలక్ట్రిక్ షోరూంలో బేస్మెంట్లో అది పెట్టకూడదు అట్లా, కానీ అది పెట్టడం మూలంగా కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా చాలా వరకు నిర్లక్ష్యం మూలంగానే జరుగుతున్నాయండి. ఆ టైంలో మనకి కనీసం సిస్టమ్స్ ఆపరేషన్లో ఉండున్నట్లయితే చాలా వరకు ప్రమాదాల్ని అరికట్టుండేవాళ్ళం.
లక్ష్మీప్రసాద్ గారు, ఇటీవల కరాచీ బేకరీలో జరిగినటువంటి ఘటన కావచ్చు, అంతకుముందు సికింద్రాబాద్లో వరుస ఘటనలు కావచ్చు, వీటన్నింటిలో మీరు గమనించిన ప్రధానమైన లోపాలు ఏంటి అసలు?
ఇప్పుడు కరాచీ బేకరీ అనేది అది మెయిన్గా ఎల్పిజి పైప్ లైన్ వాళ్ళు వంటకి ఏదైతే ఉపయోగిస్తారో ఆ పైప్ లైన్ నుంచి ఎల్పిజి గ్యాస్ లీక్ కావడం వల్ల సంభవించిన ప్రమాదం అది. అది పీరియాడికల్ మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రిమిసెస్ కి ఫైర్ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఏమి ఉండదు. వాళ్ళకి ఎక్స్ప్లోజివ్ డిపార్ట్మెంట్ అంటే డిప్యూటీ కంట్రోల్ ఆఫ్ ఎక్స్ప్లోజివ్స్ వాళ్ళు ఇస్తారు పర్మిషన్ ఈ గ్యాస్ పైప్ లైన్స్ వాటికి, ఎల్పిజికి. సో దానికి పీరియాడికల్ మెయింటెనెన్స్ చేయకపోవడం ప్రధాన కారణం అండి అది. తర్వాత సికింద్రాబాద్లో వరుస ప్రమాదాల్లో చూసుకుంటే మీకు ఇంతకు ముందే చెప్పాను, ఒకటి ఏమంటే స్టోరేజ్, ఇల్లీగల్ స్టోరేజ్ చేయడము సెల్లార్స్లో, లేకపోతే ఎలక్ట్రికల్ సేఫ్టీ లేకపోవడము, తర్వాత అవగాహన లేకపోవడము, తర్వాత ఉన్న ఫైర్ సిస్టమ్స్ పనిచేయకపోవడం, ఇవన్నీ కూడా ప్రధాన కారణాలుగా మనము భావించవచ్చు.
Okay sir. Srinivas గారు, ఇప్పుడు ముఖ్యంగా జనావాసాల్లో ప్రమాదాలు, అపార్ట్మెంట్ల సంస్కృతి ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయింది. అది కూడా చాలా భారీ టవర్ల నిర్మాణం విస్తరిస్తుంది విస్తృతంగా. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ అగ్ని ప్రమాదాల నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అలాంటి అపార్ట్మెంట్లలో తగిన చర్యలు అవి తీసుకుంటున్నారా? మీ అబ్జర్వేషన్ ఏంటి?
తప్పకుండా చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుందండి. పెద్ద పెద్ద భవంతుల్లో మాత్రం, అంటే 15 మీటర్ల కన్నా దాటినటువంటి అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇప్పుడు మనకి హైదరాబాద్లో 150 మీటర్లు, 200 మీటర్ల టాల్ బిల్డింగ్స్ కూడా వస్తున్నాయి. వీటన్నిటిలో కూడా మనం చూసినట్లయితే ఫైర్ జరగటానికి యాక్చువల్గా మూడు ముఖ్యమైన కారణాలండి. ఒకటి, మనకి అక్కడ ఫ్యూయల్ ఉండాలి. సో ప్రతి అపార్ట్మెంట్లో మనకి కాటన్ కానీ, అంటే మన బట్టలు కానివ్వండి, ఫుడ్ అండ్ ఫర్నిచర్ కానివ్వండి, ఇవన్నీ ఆ ఫ్యూయల్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మనకి ఇగ్నిషన్ రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఎలక్ట్రికల్ ఇష్యూస్ కానీ, లేకుంటే ఎల్పిజి. ఇందాక సార్ చెప్పినట్టు కరాచీ బేకరీలో ఎల్పిజి లీకేజ్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ అయిందని అన్నారు. అట్లా జరిగే అవకాశం ఒకటి ఉంది. మనం ఎల్పిజి పైప్ లైన్స్ ద్వారా పైకి పెద్ద పెద్ద భవంతుల్లోకి తీసుకెళ్తున్నాం. ఎక్కడైనా ఎల్పిజి లీక్ అయినా లేకపోతే ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయినా కానీ అక్కడ ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా దీపావళి అటువంటి సమయాల్లో ఏదైనా బాణాసంచా కాల్చినప్పుడు అప్పుడు జరిగే అవకాశం ఉంది. సో అది వదిలేస్తే మనకి మిగిలినవి రెండు కూడా మన సిస్టమ్స్లోనే ప్రొటెక్షన్ సిస్టమ్స్ ఉంటాయండి. ఇప్పుడు ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా చూడటానికి మనకి రెసిడ్యువల్ కరెంట్ సర్క్యూట్ బ్రేకర్స్ అనేది ఎలక్ట్రికల్ సేఫ్టీ గైడ్ లైన్స్లో ముఖ్యమైనటువంటిది. మనకి సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వాళ్ళు fire safety, electrical safety guidelines ఇచ్చున్నారు. అది ఈ మధ్య లాస్ట్ జూన్లో అమెండ్మెంట్ కూడా జరిగింది. సో దాని ప్రకారం మనకి ప్రతి అపార్ట్మెంట్లో కానీ ప్రతి కామన్ ఏరియాలో కానీ ఆ ఉన్న ఎలక్ట్రిసిటీ మొత్తం కూడా ఈ సర్క్యూట్ బ్రేకర్తో మనం ప్రొటెక్ట్ చేయాలండి. ఇది కన్నా ప్రొటెక్ట్ చేసినట్లయితే మనకి 30 మిల్లీ యాంపియర్స్ కన్నా లీకేజ్ ఉంటే, అంటే జనరల్గా ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ కానీ లేకుంటే ఏది జరిగినా కానీ మినిమం 30 మిల్లీ యాంపియర్స్ దాటిందనుకోండి, అది మనుషులకి షాక్ కొట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని మన గైడ్ లైన్స్ అన్ని కూడా మినిమం 30 మిల్లీ యాంప్స్ అని చెప్తారు. సో ఆ 30 మిల్లీ యాంప్స్ లోపల అది ట్రిప్ చేసేస్తుంది. సో అటువంటప్పుడు మనకి డెఫినెట్గా ఈ ఫైర్ యాక్సిడెంట్స్ అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే ఎవరైనా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ లేకపోతే ఎలక్ట్రికల్ షాక్స్ మూలంగా చనిపోవటం కూడా తగ్గిపోతుంది. ఎల్పిజికి సంబంధించి కూడా మనకి ప్రెషర్ రెగ్యులేషన్ సిస్టమ్స్ ఉంటాయి. అందులో ఓవర్ ఫ్లో కానివ్వండి, అండర్ ఫ్లో కానివ్వండి, అటువంటి వాటికి ప్రొటెక్షన్స్ ఉంటాయి. ఈ ప్రొటెక్షన్స్ అన్ని మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ప్రాబ్లం ఉండదు. సో ఈ ఫైర్ ప్రివెన్షన్ అనేది ఈ విధంగా తీసుకోవచ్చు.
తీసుకుంటున్నారు కూడా. మన ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ కూడా వీటి మీద, ఎలక్ట్రికల్ సేఫ్టీ మీద డెఫినెట్గా అన్ని చూస్తున్నారు. ఇది కాకుండా మనకి ఆ బిల్డింగ్ లోపల ఉండేటువంటి ఫైర్ సేఫ్టీ సిస్టమ్స్, ఇందాక అనుకున్నాం కదా, సంప్స్ కానివ్వండి, ఫైర్ పంప్స్ కానివ్వండి, హైడ్రెంట్స్, స్ప్రింక్లర్స్, ఇవన్నీ కూడా ఫైర్ సేఫ్టీ, ఫైర్ డిటెక్టర్స్, ఇవన్నీ ఫైర్ సేఫ్టీ కింద వస్తాయి. అలాగే లైఫ్ సేఫ్టీ కింద మనకి మినిమం ఎంత స్టేర్ కేస్ విడ్త్ ఉండాలి, అది కంప్లీట్గా ఫైర్ డోర్స్ తోటి ప్రొటెక్టెడ్ ఏరియాలో ఉండాలి. అంటే ఎగ్రెస్ రూట్ అంటే ఎట్లా వాళ్ళని ఎవాక్యుయేట్ చేయగలమో ఆ రూట్ అంతా కూడా కంప్లీట్ గా ప్రొటెక్టెడ్ కారిడార్ తోటి, ప్రొటెక్టెడ్ స్టేర్ కేస్ తోటి ఉండాలి. అదేవిధంగా ఒక ఫ్లోర్లో ఫైర్ జరిగితే ఇంకో ఫ్లోర్కి వ్యాపించకుండా అక్కడ మనకి షాఫ్ట్స్ కానీ లేకుంటే ఎటువంటి ఓపెనింగ్స్ ఉండకూడదండి. అవన్నీ ఫైర్ సీలెంట్స్ తోటి కంపల్సరీగా మొత్తం క్లోజ్ చేసేయాలి. అలా చేసినట్లయితే అదేవిధంగా మనకి రెఫ్యూజ్ ఏరియాస్ అంటాం. అంటే అపార్ట్మెంట్స్లో 60 మీటర్లు దాటిన బిల్డింగ్స్కి అక్కడ మనకి జనరల్గా అపార్ట్మెంట్స్లో వృద్ధులు ఉండొచ్చు, లేకపోతే చిన్నపిల్లలు ఉండొచ్చు, లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉండొచ్చు. వీళ్ళందరినీ కూడా బయట నుంచి హెల్ప్ వచ్చేంత వరకు అక్కడ ఆ రెఫ్యూజ్ ఏరియా అనేది అది ఒక సేఫ్ ఏరియా అన్నమాట. అక్కడ ఉంచటానికి ఆ రెఫ్యూజ్ ఏరియా కూడా మనకి కోర్ట్స్లో ఉంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం మన ప్రాజెక్ట్స్ అన్నిట్లో, హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలో జరిగే అన్ని ప్రాజెక్ట్స్లో కూడా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుంది.
ఓకే,
ఇవన్నీ మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెక్ చేస్తారండి.
సరే సార్. లక్ష్మీప్రసాద్ గారు, ఈ ఏడాది జంట నగరాల్లో అగ్ని ప్రమాదాల సంఖ్య చాలా ఎక్కువగా ఉండడమే కాకుండా వాటి తీవ్రత కూడా చాలా విపరీతంగా ఉంటుంది. చాలామంది చనిపోవడం ఇలాంటివన్నీ జరిగాయి. ఒకవేళ ప్రమాదాలు జరిగిన తీవ్రత ఈ స్థాయిలో ఉండకుండా నివారించాలంటే ఏం చేయాలి?
ముఖ్యంగా అవగాహన అనేది ఫస్ట్ టాప్ మోస్ట్ ప్రయారిటీ అండి. అంటే ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎలా తమ ప్రాణాలు కాపాడుకోవాలి, బిల్డింగ్ నుంచి ఇమ్మీడియట్గా బయటకు వెళ్ళడము, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయడము, తర్వాత ఫైర్ ప్రివెన్షన్ జరగకుండా చూసుకోవడము, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. దీంట్లో అవగాహన లోపం ఉండడం వల్ల, లేకపోతే కొద్దిగా నిర్లక్ష్యం, అశ్రద్ధ వల్ల కూడా చాలా మటుకు ఈ ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంటాయి. తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టు ఉన్న ఇప్పుడు ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంది, కానీ దాన్ని ఎట్లా వాడాలో తెలియదు వాళ్ళకి, ఎప్పుడూ చూడలేదు వాళ్ళు. సో అలాంటప్పుడు అక్కడ ఎక్విప్మెంట్ ఉన్నా కూడా ఏమీ అది ఉపయోగపడదు. తర్వాత స్ప్రింక్లర్ సిస్టమ్ ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పారు, ఈ హై రైజ్ బిల్డింగ్స్ లో అన్నింటిలో చాలా మటుకు అది sprinkler system, automatic fire alarm system ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పని చేయకుండా ఉంటే కన్నా మనం అక్కడ పెట్టి కూడా ఉపయోగం లేదు. అది కొందరు ఈ ఫాల్స్ అలార్మ్స్ వస్తుందని డిటెక్షన్ సిస్టమ్, అలారం సిస్టమ్ని ఆఫ్ చేసి పెడతారు. సో దానివల్ల ఫైర్ చిన్నగా ఉన్నప్పుడే మనకి ఇంటిమేషన్ వచ్చే అవకాశాన్ని మనం కోల్పోతాం. సో ఇలా మెయింటెనెన్స్ చేయకపోవడం ఒకటి, అవగాహన రాహిత్యం ఒకటి, నిర్లక్ష్యం, ఈ మూడు కారణాలు ముఖ్యంగా మనము అనుకోవచ్చు ఈ ప్రమాదాలకు కారణం.
అలాగే లక్ష్మీప్రసాద్ గారు, ఇంకోటి, అన్ని చోట్ల అపార్ట్మెంట్లోని పెద్ద పెద్ద భవనాల్లోని అన్నింటిలోని ఫైర్ సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకుంటున్నారు, అంత కరెక్ట్గానే ఉంది అనే ఒక అభిప్రాయం వస్తున్నప్పటికీ ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి? లోపం ఎక్కడుంది?
ఫైర్ డ్రిల్ అనేది ఇప్పుడు అందుకే మనం ఫైర్ డిపార్ట్మెంట్ ఇంతవరకు ఆల్మోస్ట్ ఒక 2940 occupancy no objection certificates ఇచ్చారు మా డిపార్ట్మెంట్ ఫైర్ యాక్ట్ వచ్చిన తర్వాత. సో దాంట్లో మళ్ళీ అన్ని ఒకసారి ఈ ప్రమాదాల నేపథ్యంలో మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం డిపార్ట్మెంట్ వాలంటరీగా వెళ్ళి అని మా ఆఫీసర్స్ అందరినీ మేము మొబిలైజ్ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్ జరుగుతోంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 600 buildings we have already completed. And వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, ఏమైనా పని చేయకపోతే అలా, తర్వాత మిగతా బిల్డింగ్స్ ప్రాసెస్ కూడా shortly will complete. So then రెండోది ఏమంటే ఈ మెయింటెనెన్స్ ఇన్సిస్ట్ చేయడానికి కోసం ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ హైరైజ్ బిల్డింగ్స్ వాళ్ళు థర్డ్ పార్టీతో, అంటే డిపార్ట్మెంట్తో కనెక్షన్ లేని వాళ్ళు ఫైర్ ఎక్స్పర్ట్స్ తోటి వాళ్ళు ఇన్స్పెక్షన్ చేపించి ఆ రిపోర్ట్ను మా department Telangana fire service department వెబ్సైట్లో వాళ్ళు అప్లోడ్ చేయాలి.
Okay sir.
ఇది కూడా కంపల్సరీ చేస్తున్నాము, చేసాము ఆల్రెడీ. సో ఈ ప్రాసెస్ వల్ల కూడా మనకు ఉన్న సిస్టమ్స్ పనిచేసే వీలుగా ఉంటుంది. సో ఈ చర్యల తర్వాత మేము ప్రతి ఫైర్ స్టేషన్ పరిధిలో వారానికి 4 రోజులు మేము అవగాహన కార్యక్రమాలు, fire awareness programs, fire drills ఆ ప్రాంతంలో ఉన్న ఇంపార్టెంట్ బిల్డింగ్స్ లో వాటిలో మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవ్రీ మాకు 137 ఫైర్ స్టేషన్స్, 9 అవుట్ పోస్టులు ఉన్నాయి ఈ స్టేట్ లో. సో వాళ్ళందరూ ప్రతి వారం ఒక్కొక్క స్టేషన్ 4 ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. దీని ద్వారా ప్రజలలో ఈ అగ్నిమాపక నివారణ అవగాహన కల్పించడానికి మేము చాలా తీవ్రంగా కృషి చేస్తున్నాం.
సరే సార్. ఓకే okay sir. Valluri Srinivas గారు, ఇప్పుడు ప్రమాదాల నివారణలో మున్సిపల్ శాఖ కావచ్చు, అలాగే అగ్నిమాపక శాఖ, ఈ రెండింటి మధ్య ఎలాంటి సమన్వయం అవసరం ఉంది? ఈ విషయంలో రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
మనం చూసినట్లయితే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు జనరల్గా మనకి 15 మీటర్ల ఉన్న వరకు బిల్డింగ్స్ వరకు వాళ్ళు అప్రూవల్స్ ఇస్తున్నారండి. దానికన్నా పైన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు. బట్ ఈ రెండు కాదు, మనకి మూడోది ముఖ్యమైనది ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ కూడా దాన్ని ఇందులోకి తీసుకురావాలి. వీళ్ళు ముగ్గురు సమన్వయంతో వర్క్ చేసినప్పుడే మనకి పూర్తిగా ప్రమాదాలను అరికట్టే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఏ సబ్జెక్టుకి ఆ సబ్జెక్టే ఇంపార్టెంట్. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు చూడాల్సింది చుట్టూతా ఫైర్ వెహికల్ తిరగటానికి మనకు అనువైన స్థలం ఉందా, ఆ వచ్చే యాక్సెస్ రోడ్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఈ లైఫ్ సేఫ్టీ సిస్టమ్స్ సివిల్కి సంబంధించి అన్నీ ఉన్నాయా లేదనేది వాళ్ళు చూడాలి. అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ సిస్టమ్స్ కానివ్వండి, లేకపోతే వాటి ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది. అలాగే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ నుంచి కూడా ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ కంపల్సరీగా వాళ్ళు ప్రతి సంవత్సరం జనరల్గా అన్ని హై రైజ్ బిల్డింగ్స్ చెక్ చేయాలి. కానీ మనం చూసినట్లయితే చాలా వరకు ప్రమాదాలు హై రైజ్ కన్నా కూడా లో రైజ్లో ఎక్కువ జరుగుతున్నాయండి, ఈ 15 మీటర్ల వరకు. అక్కడ మనం కొంచెం ఇంకా సమన్వయంతో కృషి చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఏమవుతుందంటే అక్కడ అవి చెప్పే పెద్ద పెద్ద ఎలక్ట్రికల్ ఇన్స్టలేషన్స్ అవ్వవు. సో దాంతో చీఫ్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ పర్వ్యూలో కూడా ఉండకపోవచ్చు కొన్ని. రెండోది, సో వాళ్ళ ఇన్స్పెక్ట్ చేయకపోవచ్చు. రెండోది వచ్చేసి మనకి మున్సిపల్ అథారిటీస్ కూడా అక్కడ ఉన్నటువంటి ఫైర్ వింగ్ కానివ్వండి, వాళ్ళు చేసేటువంటి సిస్టమ్స్ని కానివ్వండి, ఇంకా కొంచెం స్ట్రెంగ్తెన్ చేయాల్సిన అవసరం ఉందని మా ఉద్దేశం. అలాగే మన ఫైర్ డిపార్ట్మెంట్లో పర్వ్యూలోకి అవన్నీ కూడా తీసుకురాగలిగితే, ఒక టీం కింద కన్నా వర్క్ చేయగలిగితే, అందరినీ ఒక గ్రూప్ కింద చేసి I think చాలా వరకు చేయొచ్చండి. ఇప్పుడు ఇంకా చేయాల్సి ఉందని మా ఉద్దేశం.
ఓకే
ఆ సమన్వయం ఇంకా జరగాల్సి ఉంది.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు అయితే పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినప్పుడు కొన్ని రోజుల పాటు హడావిడి చేయడం, ఆ తర్వాత మర్చిపోవడం జరుగుతుంది అని విమర్శలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఈ అగ్నిమాపక శాఖ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఏమంటారు, మీరేమంటారు?
అండి. ప్రతి జరిగినటువంటి ఇన్సిడెంట్ కూడా జనరల్గా మేము చూస్తుంటాం కదా, మా దగ్గరికి ఒక చోట ఎక్కడో ఒక హాస్పిటల్లో చిన్న యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, మిగిలిన హాస్పిటల్ వాళ్ళందరూ ఇమీడియట్గా అలర్ట్ అవుతారు. వాళ్ళు మన దగ్గర ఎటువంటి ప్రాబ్లమ్స్ జరగచ్చు, ఏమవ్వచ్చు అనే దాని మీద వాళ్ళు రియాక్ట్ అవుతుంటారు. కాకపోతే ఏంటంటే ఇది మనకి న్యూస్ పేపర్ల ద్వారానో మీడియా ద్వారానో పూర్తిగా బయటికి రాకపోవచ్చు. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే అందరూ కూడా దాన్ని కొంచెం బ్లో అప్ చేసి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం చేసేటువంటి కార్యక్రమాలు ఇప్పుడు చాలా వరకు వాలంటరీగా మనం కూడా కొన్ని చేస్తుంటామండి, అంటే అవగాహన కోసం అని. కానీ ఇవన్నీ ఇంకా చాలా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ హై రైజ్ బిల్డింగ్స్ కానివ్వండి, ఏ బిల్డింగ్ అయినా కానివ్వండి, 15 మీటర్స్ వరకు ఉన్నటువంటి కొన్ని ఇండస్ట్రీస్ కానివ్వండి, లేకపోతే అసెంబ్లీ బిల్డింగ్స్ కానివ్వండి, ఏవైనా కూడా స్కూల్స్ కానివ్వండి, ఇటువంటివన్నీ అన్నింటిలో కూడా కంపల్సరీగా ఫైర్ డ్రిల్స్ అనేది మ్యాండేటరీ చేసి, దానికి కూడా ఎవరైనా third party systems, third party auditors కానివ్వండి, వేరే వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ చేసి ఒక రిపోర్ట్ కింద ఎవరైనా ఒక కమిటీకి సబ్మిట్ చేయడం అంటూ జరిగితే ఆటోమేటిక్గా ఈ అవగాహన కార్యక్రమాలు అనేవి కంటిన్యూస్గా జరుగుతుంటాయండి. సో అందు గురించి మనకి జనరల్గా ఏంటంటే జరుగుతున్న కార్యక్రమాల గురించి ఎక్కువ బయటికి రాదు. అంటే అందరూ కూడా ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు, అందరూ కూడా దాని మీద కావాల్సినటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు నాకు తెలిసినంత వరకు.
Okay sir.
So కాకపోతే ఏంటంటే ఇది మీడియాలోకి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంది యాక్సిడెంట్ అయినప్పుడు.
Okay sir. Lakshmiprasad గారు, ఇప్పుడు ఫైర్ అనుమతులు కావచ్చు, లేకపోతే ఫైర్ సేఫ్టీ వ్యవస్థల ఏర్పాటు కావచ్చు, ఇవి ఒకసారి అనుమతులు ఇచ్చేయడం లేకపోతే ఏర్పాటు చేసేయడం అక్కడితో సరిపెట్టుకోవడమేనా, లేకపోతే వాటిపైన నిరంతర పర్యవేక్షణ, ఫాలోఅప్ ఎలా ఉంటే బాగుంటుంది?
ఇప్పుడు మనమైతే ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేస్తున్నాము. తర్వాత ప్రతి 6 నెలలకి వాళ్ళ నుంచి ఫైర్ అది ఆడిట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమని చెప్తున్నాం థర్డ్ పార్టీతో చేపించి. తర్వాత ఇవి కాకుండా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా మేము ఇంతవరకు అనుమతులు ఇచ్చిన వాళ్ళందరికీ కంప్యూటర్ జనరేటెడ్ ద్వారా different people surprise inspection without intimation వెళ్ళి వాళ్ళ ప్రిమిసెస్ ని ఇన్స్పెక్షన్ చేసి ఆ రిపోర్ట్ ద్వారా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఈ 3 కార్యక్రమాల ద్వారా మేము we are trying to ensure ఈ ఫైర్ సేఫ్టీ సిస్టమ్స్ అన్ని పనిచేసేటట్టు చూసుకుంటున్నాము. తర్వాత ఫ్యూచర్లో ఎవ్రీ 1 ఇయర్ కూడా రెన్యువల్ చేయాలనే ఒక ప్రతిపాదన గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అది గవర్నమెంట్ పరిశీలనలో ఉంది.
ఓకే సార్, అంటే మరింతగా ఈ అగ్నిమాపక నివారణ చర్యలు మరింతగా ఎలాంటి పటిష్ట చర్యలు తీసుకుంటే వాటిని పూర్తి స్థాయిలో నివారించే అవకాశం ఉందంటారు ప్రమాదాలని?
అంటే మనము అగ్నిమాపక చట్టం కూడా మనది ఇది 2001 నుంచి మనకు మన స్టేట్లో ఇంప్లిమెంట్ అయిందండి. తర్వాత రీసెంట్గా last year government of India వాళ్ళు ఒక మోడల్ ఫైర్ యాక్ట్ అని పంపించారు. దాంట్లో ఏమేమి ఉండాలి ఫైర్ సేఫ్టీ చట్టంలో అని. సో మేము కూడా అవన్నీ పరిశీలించి గవర్నమెంట్కు ప్రపోజల్ పంపడం జరిగింది. అది ఒక్కసారి మన యాక్ట్ అమెండ్ అయితే, ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇప్పుడు మన section 13 of fire service act లో కొన్ని ప్రిమిసెస్ వాళ్ళు అప్పట్లో పొందుపరచడం జరిగింది. ఉదాహరణకి 15 మీటర్ల పైన ఉన్న కమర్షియల్ బిల్డింగ్స్, 18 అండ్ దానికంటే ఎత్తున్న రెసిడెన్షియల్ బిల్డింగ్స్, 6 మీటర్ల ఎత్తున్న assembly buildings, educational buildings, cinema halls, function halls, religious places, ఇవన్నీ కూడా ఫైర్ ఎన్ఓసి తీసుకోవాలి బిఫోర్ టేకింగ్ బిల్డింగ్ పర్మిషన్ అని చట్టంలో ఉంది, ఇప్పుడు ఉన్న ఎగ్జిస్టింగ్ చట్టంలో. ఇవి కాక ఇప్పుడు నాన్ హై రైజ్ బిల్డింగ్స్ లో కూడా ఇప్పుడు ఇంతకుముందు మన శ్రీనివాస్ గారు కూడా చెప్పారు, ఈ హై రైజ్ బిల్డింగ్ తో పాటు నాన్ హై రైజ్ బిల్డింగ్ లో కూడా చాలా ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే వాటి మీద రెగ్యులేషన్ లేదు ఇప్పుడు. సో ఇవన్నీ కొంచెం మనం లేటెస్ట్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం మనం ఈ అగ్నిమాపక చట్టం సవరణ కోసం గవర్నమెంట్ ప్రపోజల్ పంపడం, అది అవుతే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి.
సరే సార్, సరే సార్, ఓకే okay sir. Valluri Srinivas గారు, ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ఏ జాగ్రత్తలు తీసుకుంటే వీటిని నివారించవచ్చు? ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు?
ఒకటండి, మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ప్రమాదం నుంచి మనల్ని మనం కాపాడుకుంటున్నాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగారనో లేకపోతే గవర్నమెంట్ ఇట్లా రిస్ట్రిక్ట్ చేస్తుందనో మనం సిస్టమ్స్ గురించి చూడకూడదు. ఫస్ట్ థింగ్, మనం కంపల్సరీగా ఇప్పుడు హెల్మెట్ పెట్టుకొని వెళ్తున్నాం అంటే కింద పడితే మనకి యాక్సిడెంట్ అవుతుంది, మనకి ఇంజురీ కాకుండా ఉంటుంది అన్నట్లు. సో అదే విధంగా మన బిల్డింగ్ సేఫ్గా ఉండాలంటే మనం ఏ విధమైన చర్యలు తీసుకుంటే మంచిది అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం అండి. ఇది ప్రతి ఇండివిజువల్ ఆలోచించాలి. అలా దానికి సంబంధించి ఏమన్నా అవగాహన రాహిత్యం ఉంటే అది ఎట్లా అవగాహన పెంపొందించుకోవాలనేది చూసుకోవాలి. అలాగే మీరు కానీ మేము కానీ ఎవరైనా ఎక్కడైనా ఇప్పుడు ఒక మాల్కి వెళ్ళారనుకోండి, లేకపోతే ఒక సినిమా హాల్కి వెళ్ళారనుకోండి, అక్కడ అసలు స్ప్రింక్లర్ సిస్టమ్ ఉందా, లేకపోతే హైడ్రెంట్ సిస్టమ్స్ ఉన్నాయా, లేకుంటే ఫైర్ అయినప్పుడు మనం వెళ్ళాల్సిన ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అయినా కనీసం ఓపెన్గా ఉన్నాయా అన్నది కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు చూసుకోవాలండి. ఎందుకంటే ఇది వేరే వాళ్ళ గురించి కాదు, మన సేఫ్టీ గురించి మనం చూసుకోవాల్సింది. ఈ మధ్య మేము ఒక కాన్ఫరెన్స్ కూడా ఇలాగే చేయడం జరిగింది, ఒక స్వచ్ఛంద సంస్థ ఫైర్ అండ్ సెక్యూరిటీ అసోసియేషన్ నుంచి. అక్కడ చూస్తే ఆ కాన్ఫరెన్స్ హాల్లోనే స్ప్రింక్లర్స్ క్యాప్స్ తీయలేదు. అంటే అది చాలా రోజులు బట్టి నడుస్తుంది. ఇటువంటివి మనకి అవగాహన లేక కొన్ని చోట్ల సిస్టమ్స్ కమిషనింగ్ పూర్తిగా అవ్వక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ ఫైర్ సేఫ్టీ అనేది, ఇది మనకి పర్సనల్ సేఫ్టీ ఎలాగనుకుంటామో, హెల్మెట్ పెట్టుకొని బైక్ డ్రైవ్ చేసేటప్పుడు కంపల్సరీ అని ఎలా అనుకుంటామో, ప్రతి ఒక్క బిల్డింగ్ ఓనరు, ప్రతి బిల్డింగ్లో ఉండేవారు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకొని ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకొని ఫాలో అయితే తప్పకుండా ఇవి అరికట్టచ్చండి.
సరే సార్, okay sir,
ఆ విధమైనటువంటి అవగాహన మనం కల్పించాలి.
okay sir. అగ్ని ప్రమాద నివారణ చట్టాలను మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ప్రజలు కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా తగిన జాగ్రత్తలు తీసుకున్నప్పుడే ప్రమాదాలను నివారించవచ్చు అని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది ఇవాల్టి pratidhwani.